ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో కూడి వచ్చిన మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దినమున దేవుని గ్రంథమైన బైబిల్ నుంచి కొన్ని మాటలు మనము ధ్యానము చేసుకుందాం. గత దినము ఒక అంశాన్ని మనము ప్రారంభం చేసుకున్నాం. ఆ అంశం పేరు యథార్థత కలిగి జీవిస్తే కలిగేటువంటి ఏడు మేళ్ళ గురించి మనము చెప్పుకున్నాం, ధ్యానం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. మొదటిగా యథార్థ హృదయులను దేవుడు రక్షించును అనే అంశాన్ని మనము నేర్చుకున్నాం. ఈ దినము రెండవ అంశముగా యథార్థవంతులు దేవుని ముఖదర్శనము చేసెదరు. యథార్థవంతులు దేవుని ముఖదర్శనము చేసెదరు అనే అంశాన్ని మనము ప్రారంభం చేసుకొని విందాం రండి. పదకొండవ కీర్తన ఏడవ చరణం. పదకొండవ కీర్తన ఏడవ చరణము చదవాల. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖదర్శనము చేసెదరు. చదవబడిన లేఖన భాగము నిమిత్తమై తల వంచితే చిన్న మాట ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు కృతజ్ఞతాస్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. కనికర సంపన్నుడవు, కృపచూపే దేవుడవు, నేటి దినం మీరు మాకు అనుగ్రహించినందుకై స్తోత్రాలు. కూడి వచ్చిన వారిని దీవించండి, ఆశీర్వదించండి. ఈ నీ వాక్యము చదివి ఉండగా మీరే వాటిని వివరించి మాకు వినిపింపజేయండి. పాపికి రక్షణ కలిగించే మాటలు, విశ్వాసికి ఆదరణ కలిగించే మాటలు బోధించుమని, ఈ దినదాసుని మరుగుపరచుమని యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రభునందు సోదరి సోదరులారా, ఈ పదకొండవ కీర్తన దావీదు కీర్తన, ప్రధాన గాయకునికి దావీదు కీర్తన అని వ్రాయబడి ఉంది. ఈ కీర్తన ఏడు వచనాలు ఉంది. అయితే దేవుడు మన ఆశ్రయము అన్నాడు దావీదు భక్తుడు. దేవుడే మన ఆశ్రయం, దేవుడే మన కాపరి, దేవుడే మన సంరక్షకుడు, ఆయనే పోషించువాడు అన్నమాట కనిపిస్తుంది. సరే, ఏడవచనం మనం చదువుకున్నాము. అందులో యెహోవా నీతిమంతుడు అనే మాట ఉంది. యెహోవా నీతిమంతుడు, నీతిమంతుని నమ్మినవాడు నీతిమంతుడుగానే జీవించాల. ఆ మాట కూడా రాయబడింది. ఆయన నీతిని ప్రేమించువాడు అనే మాట ఉంది. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించు ప్రేమించువాడు. ఎక్కడ నీతి ఉంటే అక్కడ ఉంటాడు, ఎక్కడ నిజాయితీ ఉంటే అక్కడ ఉంటాడు. ఇటు చెప్పుకోవాలా, నీతిమంతులను ప్రేమించువాడు దేవుడు. నువ్వు నీతిమంతుడవా? అయితే ఆయన నిన్ను ప్రేమిస్తాడు. ఇది వాస్తవం, ఇది సత్యం. దేవుని వాక్యం గుర్తు చేస్తుంది అలాగున. ఇక యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. యథార్థవంతులు, న్యాయవంతులు, అవునా? యథార్థముగా మాట్లాడేవారు. యథార్థవాది దేశానికి శత్రువు అంట. ఉన్నమాట అంటే ఉండూరు అచ్చువాటు రాదంట. ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడాలి, అది దేవుని వాక్యం చెప్పే మాట. లేనిది కల్పించుకొని కదా మాట్లాడకూడదని వాక్యం చెబుతుంది. యథార్థముగా మాట్లాడాలంతే, సూటిగా మాట్లాడాలంతే. ఒకవేళ యథార్థంగా మాట్లాడితే, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడితే శత్రువు కావచ్చు, నీకు దూరం అయిపోవచ్చు, నీకు పెట్టకపోవచ్చు, ఇవ్వకపోవచ్చు, అది వేరే సంగతి. కానీ నీ మాట అవునంటే అవును, నీ మాట కాదంటే కాదు అన్నట్టుగా ఉండాలని యేసుక్రీస్తు ప్రభువు పలికిన మాట, చెప్పిన మాట అదే. అందును బట్టి యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు.
ఆయనను సమీపించాలన్నా, ఆయనను చూడాలన్నా నీలో ఏముండాలా? యథార్థత ఉండాలా. అప్పుడు నువ్వు ఆయన ముఖ దర్శనం చేసుకుంటావు, ఆయనను చూడగలుగుతావు అని దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. రండి వాక్యం మనం చదువుకుందాం. పదహారవ కీర్తన పదకొండవ వచనం చూడండి. పదహారవ కీర్తన పదకొండవ వచనంలో రాయబడిన మాట, జీవమార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. పదహారవ కీర్తన దేవుని సన్నిధిలోని ఆనందము తెలియజేస్తూ ఉంది. పదహారవ కీర్తన దేవుని సన్నిధిలోని ఆనందము తెలియజేస్తూ ఉంది. అందుకే జీవమార్గమును నీవు నాకు తెలియజేసేదవు అంటే దేవుడు జీవమార్గం తెలియజేసేవాడు. నేనే మార్గం, నేనే సత్యం, నేనే జీవము అన్నాడు. నా ద్వారానే తప్ప ఎవడు తండ్రి యొద్దకు రాలేడు, రాజాలడు అని చెప్పినాడు ఆయన. అందును బట్టి నీకు తెలియజేసేవాడు ఆయన సన్నిధిలో సంపూర్ణ సంతోషము కలదు. ఆయన సన్నిధికి వస్తే సంతోషం, అది కూడా సంపూర్ణ సంతోషం అంట. సంపూర్ణ సంతోషం. ఆయన కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. ఎక్కడున్నాయి నిత్య సుఖములు? ఎక్కడుంది సంతోషం? సంతోషం ఎక్కడ ఉందని వెతికితే ఎక్కడ సంతోషం? ఆయనలోనే ఉంది. యేసుక్రీస్తులో సంతోషం, యేసుక్రీస్తులో ఆనందం, యేసుక్రీస్తులోనే సుఖం, అన్నీ ఆయనలోనే ఉన్నాయి. దేవుని వాక్యం చెప్తున్న మాట మనము గ్రహించువారమై ఉండాలని జ్ఞాపకము చేస్తూ ఉన్నాను. ఇక చూద్దాం చూడండి, పదిహేడవ కీర్తన పదహైదవ వచనం చూద్దామా? పదిహేడవ కీర్తన పదహైదవ వచనంలో రాయబడిన మాట మనం చూడగా, నేనైతే నీతి గలవాడనై నీ ముఖదర్శనము చేసేదను, నేను మేల్కొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకొందును అని అన్నాడు కీర్తనకారుడు. ఇది కూడా దావీదు కీర్తనే, ఇది ప్రార్థన కీర్తన అని రాయబడింది. దావీదు రాజు ప్రార్థన చేస్తున్నాడు ప్రభు సన్నిధిలో.
ప్రార్థన చేశాడు ప్రభు సన్నిధిలో. ఏమని ప్రార్థన చేస్తున్నాడు ఆయన అంటే, నేనైతే ఇతరులతో నాకు సంబంధం లేదు, నేనైతే దేవా నేనైతే నీతి గలవాడనై అన్నాడు. నేను నీతి గలవాడనై. ప్రతి వ్యక్తి కూడా నీతి గలవాడై జీవించాల. అవినీతి పరులు చాలా ఉన్నారు, అవిశ్వాసులు చాలా ఉన్నారు. అయితే నేనైతే, ఇది అనుకోవాలంతే, నేనైతే నీతి గలవాడనై నీ ముఖ దర్శనము చేసేదను. ఆయన ముఖ దర్శనం చేయాలంటే, ఆయనను చూడాలంటే మనము నీతి గలవారమై ఉండాలా, నీతి గలవారమై ఉండాలా. ఇంకా రాయబడిన మాట చూస్తే, నేను నేను మేలుకొన్నప్పుడు నీ స్వరూప దర్శనముతో నా ఆశను తీర్చుకుంటాను. దేవా, నా ఆశను తీర్చుకుంటాను. ఎలా ఆశ తీర్చుకుంటాడంట? నీ నేను మేలుకొన్నప్పుడు అన్నాడు. మేలుకొన్నప్పుడు, నేను లేచినప్పుడు నీ స్వరూప దర్శనము చేసుకొని నా ఆశను తీర్చుకుంటాను. మన ఆశ అంతా కూడా ఆయనే. ఇలా అంటుంటారు చాలామంది, నా ఆశ అంతా నీవే అంటారు కదా, నా ఆస్తి అంతా నీవే, నా ఆశ అంతా నీవే అంటారు. కానీ దేవుడే మన ఆశ తీర్చేవాడు, దేవుడే మన ఆకలి తీర్చేవాడు, దేవుడే మన కోరికను తీర్చేవాడు. ఆశను తీర్చుకుందును అన్నాడు. ఏమున్నాయి దావీదుకు ఆశ? దావీదు ఆశ ఏమిటి? నలభై నాలుగో కీర్తనలో కొరవ కుమారులు అంటారు. ఎనభై నాలుగో కీర్తనలో దావీదు అంటాడు. ఇరవై మూడో కీర్తనలో కూడా ఆయనే అంటాడు, ఆయన మందిరములో ప్రవేశించాలని, ఆయనతో ఉండాలని, ఆయనతో కలిసి జీవించాలని, తన ఆశలన్నీ కూడా ఆయన చెప్పుకుంటే ఆయన తీరుస్తాడనే సంగతి భక్తుడైనటువంటి దావీదు భక్తుడు మనకు తెలియజేస్తాడు. కాబట్టి ఎవరైతే నీ నీతి గల వారే జీవిస్తారో వారు ఆయనను చూస్తారు. అంత మాత్రం కాదు, ఆయన నుండి మేలును పొందుతారు, ఆశీర్వాదం పొందుతారు అన్నది దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇలా బైబిల్ అంటుంది చూడండి, మత్తయి సువార్త ఐదు ఎనిమిదిలో, మత్తయి సువార్త ఐదవ అధ్యాయము ఎనిమిదవ వచనము మనం చూడగా దేవుని వాక్యం మనకి ఇలాగా బోధిస్తూ ఉంది.
ఐదో అధ్యాయము సారీ ఐదో అధ్యాయం వచ్చిన ఐదు ఎనిమిదిలో రాయబడిన మాట, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు అనే మాట ఉంది. ఎవరు ఎవరంటారు దేవుని చూసేది? దేవుని చూసేది ఎవరంటే వాక్యం చెబుతుంది, హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూచెదరు. దేవుని చూడాలంటే మన హృదయము శుద్ధిగా ఉండాలి, శుద్ధిగా ఉండాలి. హృదయ శుద్ధి, ఆత్మశుద్ధి లేకుండా ఆచారం ఎందుకురా అన్నాడు. ఏమన్నా హృదయ శుద్ధి లేకుండా నువ్వు దేవుని చూడలేవు. హృదయం కల్మషంతో నిండి ఉంటే నువ్వు దేవుని చూడలేవు. కాబట్టి దేవుని చూడాలనుకుంటే కనుక హృదయము శుద్ధిగా ఉండాలి, హృదయము శుద్ధిగా ఉండాలని దేవుని వాక్యమే మనకు జ్ఞాపకము చేస్తూ ఉంది. దేవుని వాక్యం జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుని హృదయ స్వభావం అంటే ఆయన నీతిని ప్రేమిస్తూ పాపాన్ని ద్వేషిస్తూ జీవించడానికి వారు ప్రయత్నం చేసేవారుగా ఉండాలి. హృదయ శుద్ధి ఎంతైనా అవసరం. వారు దేవుణ్ణి చూస్తారు, వారు దేవుణ్ణి చూస్తారన్నమాట బైబిల్లో మనం చూడగలుగుతాం. మోషే భక్తుడు ఇట్లా చెప్పినాడు. మోషే భక్తుడు, దేవా నేను నిన్ను చూడాలనుకుంటున్నాను అంటాడు. ఆ మాట చూడండి బైబిల్లో, నిర్గమకాండము ముప్పై మూడు పదకొండులో రాయబడిన మాట అదే కదా, చూస్తారా? నిర్గమకాండం ముప్పై మూడు పదకొండులో రాయబడిన మాట.
మనుషుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచుండెను.
యెహోవా మోషేతో ముఖాముఖి మాట్లాడుతూ ఉండెను.
తరువాత అతడు పాలెంలోనికి తిరిగి వచ్చెను.
చాలు. దేవుని వాక్యము చెప్తున్న మాట బైబిల్లో మనము చూడగలుగుతూ ఉన్నాము. ఇక్కడ వాక్యం చెప్తున్న మాట మనం ఎరుగుదము. ముప్పై మూడు పదకొండు మనము చదువుకున్నాం. మనుషుడు తన స్నేహితునితో మాట్లాడునట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచూ ఉండెను, మాట్లాడుతూ ఉండెను, ముఖాముఖిగా మాట్లాడుతూ ఉండెను అనే మాట కనిపిస్తూ ఉంది.
ఓ స్నేహితుడు మరో స్నేహితునితో ఏ విధంగా కలిసి మాట్లాడతారో ఆ విధంగా దేవుడు కూడా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుచు ఉండెను, మాట్లాడుచు ఉండెను అని దేవుని వాక్యంలో మనము చూడగలుగుతూ ఉన్నాం. ఇంకా మనము ఆలోచన చేస్తే ఇలాగ దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. చూడండి, చివరి పుస్తకంలో రాయబడిన మాట జ్ఞాపకం చేస్తాను ఒకసారి. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనం, ఇరవై ఒకటవ అధ్యాయము ఏడవ వచనము చూడాలి.
జయించువాడు
జయించువాడు
వీటిని స్వతంత్రించుకొనును.
వీటిని స్వతంత్రించుకొనును,
నేను అతనికి దేవుడనై ఉందును.
నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నాకు కుమారుడై ఉండును అని దేవుని వాక్యం మనకు చెప్తున్నమాట.
అతడు నాకు కుమారుడై
జయించువాడు వీటిని స్వతంత్రించుకొనును, నేను అతనికి దేవుడనై ఉందును, అతడు నా కుమారుడై ఉండును అన్నమాట. జయించేవాడు దేవునికి కుమారుడు, ఆయన దేవుడై ఉంటాడంట. ఇది దేవుని వాక్యం చెప్తున్నమాట. మరో మాట చదవం చూడండి. ఇరవై రెండవ అధ్యాయం నాలుగో వచనంలో, ఇరవై రెండవ అధ్యాయం నాలుగో వచనం కూడా చూడాలి. ఇరవై రెండు నాలుగో వచనంలో ఆయన దాసులు ఆయన ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుదురు, ఆయన నామము వారి నొసట్లయందుండును అన్నమాట. ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేసెదరు. ఎవరంట? ఆయన దాసులు, ఆయనను సేవించే వాళ్ళు, ఆయనను ఆరాధించే వాళ్ళు, ఆయనను వెంబడించే వాళ్ళు, ఆయనను పూజించి ఆరాధించే వాళ్ళు ఆయన ముఖ దర్శనము చేస్తారు. ఆయన ముఖ దర్శనము చేస్తారని రాయబడింది. ముఖ దర్శనము చేస్తారట. నిజమే, ఆయన సేవించే వాళ్ళు అనే మాట ఉంది. నిర్గమకాండం ముప్పై మూడు ఇరవై నుంచి ఇరవై మూడు వరకు మనం చూస్తే కనుక ప్రభు అన్నాడు, మోసే నన్ను చూచి ఏ నరుడు బతకలేదు, నన్ను చూసి ఏ నరుడు బతకడు గుడుక. అయితే నా నేను దాటి వెళ్తున్నాను, నా వీపు మాత్రం చూడు అన్నాడు అంతే దేవుడు. ఎందుకంటే దేవుడు కోటి సూర్యుల తేసుగలవాడు కాబట్టి ఆయనను చూచి ఏ నరుడు బతకలేడు, బతకడు కూడా అసలు. ఒక్క సూర్యుని యొక్క వేడిమి తట్టుకోలేకపోతున్నాం మనం, అవునా? నలభై డిగ్రీలు అంటేనే, నలభై మూడు అంటేనే అల్లాడిపోతున్నాం, బయటికి రాలేకపోతున్నాం అసలు. యాభై వరకు వచ్చింది, కానీ ఏ నరుడు కూడా జీవించలేకపోతున్నారు. కోటి సూర్యుల తేజస్సు దేవుణ్ణి ఒక మట్టి మానవుడు చూడగలుగుతాడా? చూడలేడు, సాధ్యం కాదు. మాడి మసైపోతాడు అంతే, మాడి మసైపోతాడు. నువ్వు చూడలేవు మోసే అని అన్నాడు. ఇంకేమన్నాడు ఆయన అంటే, దేవుని వాక్యం ఇలా చెబుతుంది. యెషయా గ్రంథం ముప్పై మూడు పదిహేడులో, యెషయా గ్రంథం ముప్పై మూడు పదిహేడులో ముప్పై మూడు పదిహేడు చూడగా లేఖనాలు మనకి ఇలాగ చెప్తూ ఉన్నాయి. ఆ మాట చదువుకుందాం. అలంకరింపబడిన రాజును నీవు కనులారా చూచెదవు, బహుదూరమునకు వ్యాపించుచున్న దేవ దేశము నీకు కనబడును అని దేవుని వాక్యం చెబుతూ ఉంది. ఇది యేసు క్రీస్తు గురించి రాయబడిన మాట. అలంకరింపబడిన రాజును నీవు కళ్ళారా చూస్తావంటే ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు యెరూషలేములో ఉన్నవారు, యెరూషలేము ప్రాంతంలో ఉన్నవారు అందరూ కూడా యేసు ప్రభును కళ్ళారా చూసినారు. ఆయన మానవుడిగా, ఆయన దేవునిగా ఉన్నారు. మానవుడిగా చూశారు, దేవుడిగా వారు చూశారు. ఈయన నిజముగా దేవుని కుమారుడు అన్నారు. అవునా? ఈయనే మెస్సయ్య అని అన్నారు. నా సంగతులను చెప్పిన వాడు దేవుడు కాదా, యేసు కాడా, ఆయన మెస్సయ్య కాడా అని సమరయ స్త్రీ చెప్పింది. ఆయనే దేవుడు అనే మాట కనిపిస్తుంది. కాబట్టి ఈయన అలంకరింపబడిన రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, దేవతలకు దేవుడు అనే మాట దేవుని వాక్యమే మనకు జ్ఞాపకానికి తీసుకొని వస్తూ ఉంది. చివరికి ఒక మాట చూస్తే కనుక ఇలా బైబిల్ చెప్తున్న మాట చూడండి. యోహాను సువార్త పద్నాలుగు తొమ్మిదిలో, యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము తొమ్మిదవ వచనం మనం చూడగా ఇలాగా యోహాను భక్తుడు తెలియజేసినాడు. ఆ మాట చదువుకుందాం. యేసు, ఫిలిప్పు, నేను ఇంతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా? నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు గనుక తండ్రిని మాకు కనపరచుమని ఎలా అడుగుచున్నావు ఫిలిప్పు? తండ్రిని కనపరచమని ఎలా అడుగుతున్నావు ఫిలిప్పు? నువ్వు నన్ను చూస్తున్నావు కదా, నన్ను చూచిన వాడు తండ్రిని చూచినాడు. నేను తండ్రి ఏకమై ఉన్నాం. విడదీయరాని బంధం, తండ్రి కుమారుల బంధం విడదీయరాని బంధం అన్నమాట. అందుకోసమే నేను ఇంతకాలం మీ యొద్ద ఉండినను నీవు నన్ను ఎరగవా, నన్ను నమ్మవా? నన్ను పంపినా నన్ను చూచిన వాడు తండ్రిని చూచి ఉన్నాడు.
నన్ను చూచినవాడు నా తండ్రిని చూసినాడు, నేనే ఆయనను, ఆయనే నేను అని అన్నాడు. కాబట్టి దేవుని వాక్యం చెబుతున్న మాట ఏమిటంటే, యథార్థవంతులు దేవుని ముఖ దర్శనము చేస్తారు, హృదయ శుద్ధి గల వారు దేవుని చూస్తారు. యేసుక్రీస్తుని చూసిన వారు తండ్రిని చూసినట్టే లెక్కంగా, అంతే ఏం లేదు. అందుని బట్టి యేసుక్రీస్తుని చూడాలంటే, దేవుని చూడాలంటే, ఆయన రాజ్యంలో ప్రవేశించాలంటే ఒకే ఒక మార్గం యేసుక్రీస్తే ఆ మార్గం. ఆయనే మన దేవుడు, మనం ఆయనను చూస్తాం. పరిశుద్ధత లేకుండా ప్రభుని ఎవడు చూడలేడని వాక్యం చెబుతుండగా హృదయ శుద్ధి గల వాడే దేవుని చూస్తాడు. హృదయ కల్మషము లేకుండా, పాపదోషము లేకుండా పరిశుద్ధంగా జీవించువాడు మాత్రమే ప్రభువును చూడగలుగుతున్న సంగతి జ్ఞాపకం చేసుకుంటూ యథార్థంగా ప్రభు సన్నిధిలో బ్రతుకుదాం. అట్టి కృప దేవుడు మనందరికీ సమృద్ధిగా దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు నాయన కృతజ్ఞతలు స్తుతులు చెల్లించుకుంటున్నాం. ఈ దినమున మీరు అందించిన శ్రేష్టమైన సందేశం కోసమై ప్రార్థిస్తున్నాం. దీవించండి. యథార్థవంతులు దేవుని ముఖ దర్శనము దేవుని ముఖ దర్శనము చేసేదరని రాయబడిన మాటకై స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి. మా జీవితాలు సరిచేసి నీ రాకడకు సిద్ధపాటు చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున్న తండ్రి ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.